Hi friends, welcome to my new channel. Please like and subscribe my channel. మీలో ఎవరైనా బెంగళూరు దొన్నె చికెన్ బిర్యానీ ట్రై చేశారా? లేదంటే ఈ వీడియో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ముందుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అందులో గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర అల్లం పేస్ట్ టూ టేబుల్ స్పూను, తగినంత పసుపు, one cup curd, one tablespoon మిర్చి powder, one tablespoon salt వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం చికెన్ ముక్కలకి బాగా పట్టుకునే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు one and half glass basmati rice తీసుకున్నాను. మీ ఇంట్లో ముత్యపు రైస్ ఉంటే యూజ్ చేసుకోండి. దొన్నె చికెన్ బిర్యానీ ఇంకా చాలా బాగుంటుంది. మా ఇంట్లో లేనందుకు బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్ని సోక్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత నాలుగు ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు చూపించిన విధంగా తీసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఇవి లైట్ ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకొని వన్ మినిట్ ఫ్రై అయ్యాక మెంతి ఆకుని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దొన్నె బిర్యానీ మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతి ఆకు కాబట్టి మెంతి ఆకు బాగా ఫ్రై చేయాలి, లేకపోతే చేదు వస్తుంది. అలాగే తగినంత పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేయాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ఫ్రైని అండ్ మెంతి ఫ్రైని మిక్స్ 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 గ్రైండ్లో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ దొన్నె చికెన్ బిర్యానీ పేస్ట్ వన్ కప్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దొన్నె చికెన్ బిర్యానీ రైస్కి తగినంత బో బౌల్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. దొన్నె బిర్యానీకి ఎక్కువ మస్ మసాలాలు యూజ్ చేయవలసిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ లైట్ ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకో చేసుకొని అలాగే one and half tablespoon అలాగే one and half tablespoon కొత్తిమీర అల్లం పేస్ట్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపిన పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత క్యాప్ క్లోజ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చికెన్ని కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చికెన్ నుంచి వాటర్ వచ్చేలా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ ఫ్రై అండ్ మెంతి ఫ్రై పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనం వేసిన మసాలాలు బాగా ముక్కలకి పట్టుకుంటుంది. ఇప్పుడు రైస్కి తగినంత వాటర్ వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి టూ హాఫ్ గ్లాస్ వాటర్ తీసి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అండ్ చికెన్ పీసెస్ని బాగా కలుపుకోవాలి. అప్పుడే మసాలా అడుగు అంటకుండా. ఇప్పుడు క్యాప్ క్లోజ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని మధ్య మధ్యలో మసాలా అడుగు అంటకుండా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అంటకుండా రైస్ని కలుపుకోవాలి. దీనివల్ల రైస్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ పోయి బిర్యానీ పొడి పొడిగా చికెన్ పీసెస్ సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు Donne chicken biryani ready ready to serve. Chicken pieces బాగా ఉడికాయి, రైస్ కూడా బాగా వచ్చింది. చూసారా దొన్నె చికెన్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. మెయిన్గా మెంతి ఆకు వల్ల దొన్నె చికెన్ బిర్యానీ గ్రీన్ కలర్లో వస్తుంది. అప్పుడే మనకి అసలైన దొన్నె చికెన్ బిర్యానీ వచ్చినట్లు. ఈ recipe Bengaluru special Donne chicken biryani. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. Spicy spicy Donne chicken biryani ready. Thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.